వివాహం ఆలస్యం, నిరుద్యోగం, ఉద్యోగ సమస్యలు, ఆర్థిక సమస్యలు, నరదృష్టి, వ్యాపారాభివృద్ధి కొరకు ఈ ఆలయాన్ని సందర్శించండి. శనీశ్వర దేవాలయం, road number 3, Dwarakanagar main road, Munaganur, Hayath Nagar, Hyderabad, Telangana. Phone number 9393584460. Shanishwara అనుగ్రహ ఫల సిద్ధ్యార్థం ఆలయాన్ని సందర్శించి సకల దోషముల నుండి విముక్తి పొందగలరు.
2025కి 26కి జనవరి 1 నుంచే వీళ్ళకి ఏలినాటి శని ఉంటుంది. అంటే this is the year of youth, the year of duality, the year of ego, the year of uncertainties, the year of manifestation. 2026లో ఏంటంటే
నాగనాథ్ గారు, మరి ఇప్పుడు మనం వృషభ రాశి గురించి మాట్లాడుకుందామండి. వాళ్ళు ఎప్పుడూ మూడీగా ఉంటారు, చాలా టైం టేకింగ్ తీసుకుంటూ ఉంటారు, మొండిగా ఉంటారు, ఎవరి మాట వినరు, ఇట్లాంటివి వింటూ ఉంటాం కదా. 2025లో వాళ్ళకి ఇప్పుడు 2026లో ఏమైనా చేంజెస్ ఉంటాయా? వాళ్ళ లైఫ్లో ఏమైనా డిఫరెన్సెస్ ఉంటాయా? ఈ 2026లో ఉన్న వాళ్ళ స్వభావంలో ఏమైనా మార్పు వస్తుందా? అంటే యాక్టివ్గా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడము, సమాజం గుర్తించే మంచి పనులు చేయడము, ఇట్లాంటివి ఏమైనా జరిగే అవకాశం ఉంటుందంటారా? వాళ్ళ గురించి చెప్పండి.
తప్పకుండా చిట్టి ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. వర్షిణి గారు, వాళ్ళు మూడీగా, పోస్ట్పోన్మెంట్, ప్రొక్రాస్టినేషన్, డిలే ఇవన్నీ ఎందుకుంటాయి చెప్పండి వాళ్ళకి?
తెలీదు.
వాళ్ళకి పని రాక్షసులు అని పేరు ఉంటుంది. అంటే ఇది బుక్స్లో ఉందో లేదో కానీ నేనే చెప్తాను.
ఓకే.
పని రాక్షసులు అంటే అర్థం ఏంటి? వాళ్ళకి మీరు ఎంత పని ఇచ్చినా వాళ్ళు ఒక వృషభ రాశి వాడు చేసే పని ఇచ్చినా చేస్తారు, నలుగురు పని ఇచ్చినా చేస్తారు, 10 మంది పని తీసుకొచ్చి వాళ్ళని నెత్తిన పెట్టినా చేస్తారు.
అంటే గొడ్డి చాకరీ అంటారు కదా, అలా కష్టపడి చేస్తుంటారా?
అంటే వాళ్ళు అంటే మీరు వాళ్ళ పర్సనాలిటీ గురించి అడిగారు కాబట్టి ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ చెప్పాలి వాళ్ళకి. ఏంటంటే వాళ్ళకి they don't know how to say no.
ఓ, no చెప్పడం రాదు.
నాకు నేను ఈ పని చెయ్యను, నా వల్ల కాదు, నేను చెయ్యలేను, ఇప్పటికే నాకు చాలా పని ఉంది, నా పని నేను చేసుకోవాలి, మీ పని మీరు చేసుకోండి అని సూటిగా, అసర్టివ్గా, బ్లంట్గా చెప్పడం వాళ్ళకి రాదు.
రాదు.
కాబట్టి వీళ్ళు చాలా సందర్భాల్లో అవతల వాళ్ళు చెప్పినప్పుడు వాళ్ళ కాన్షియస్ మైండ్ ఏంటంటే ఓకే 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 వస్తా, రేపు వస్తా, తప్పకుండా చేస్తాను, okay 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 don't worry అండి. ఆ టైంలో వాళ్ళకి మొహమాటం, అవతల వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో అనేటువంటి కొంచెం సానుభూతి, అవతల వాళ్ళని బాధ పెట్టకూడదు అనే మానవత్వం, ఈ మూడు వాళ్ళకి తెలియకుండా వాళ్ళ <clears throat> మనసులోంచి బయటకు వచ్చేస్తుంది. సో ఇది ఎలా అర్థం చేసుకోవాలి? ఇయర్ 2026 వీళ్ళకి 2025 నుంచి 2026కి వస్తే వీళ్ళ స్పీడ్ పెరుగుతుందని అడిగారు. ఈ సంవత్సరం వీళ్ళకి గమనించాలి, వృషభ రాశి వాళ్ళు గమనించాల్సింది ఏంటంటే they must learn to understand this is the year of youthfulness, this is the year of uncertainties, the year of ego, the year of manifestation.
Okay.
So ఇన్ని రకాల ఆలోచనలు, తీవ్రత, అంటే మన జీవితంలో ఊహించనివి చాలా పరిణామాలు, అంటే గొప్పవి జరగచ్చు. మనం ఎందుకు ఏముందిలే ఇది చాలా క్యాజువల్గా తీసి పడేసేది కూడా మనకి మెడకు చుట్టుకునే అటు అవకాశం ఉంటుంది పరిణామాలు. సో వృషభ రాశి వాళ్ళకి ముఖ్యంగా ఈ సంవత్సరంలో స్టార్టింగ్లో ముఖ్యంగా జనవరి టు వాళ్ళకు ఒకవేళ జూన్ వరకు ఒకవేళ మన ఇది ఫేవరబుల్ టైం కాదంటే మాత్రం ఖచ్చితంగా వీళ్ళకి ఫిబ్రవరి నుంచి జూన్ వరకు is a very favourable time. So February to June again వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుందంటే మనకి సెప్టెంబర్, అక్టోబర్, ఇవి most favourable months for these people. అయితే ఈ వృషభ రాశి వాళ్ళకి ఒకసారి మనం చూసుకుంటే వాళ్ళకి చతుర్థ భావం, అంటే వాళ్ళ రాశి నుంచి చతుర్థ భావంలో వాళ్ళకి కేతు ఉంటాడు సింహరాశిలో.
Okay.
At the same time వాళ్ళకి దశమ భావమైనటువంటి కుంభరాశిలో వాళ్ళకి రాహు ఉంటాడు. ప్లస్ లాభస్థానం అంటే డిజైర్ హౌస్ ఉంటారు, దాంట్లో వాళ్ళకి శని ఉంటాడు. ఈ throughout the year వాళ్ళకి ఏంటంటే ఈ మూడు ప్రధాన గ్రహాలు ఏవైతే ఉన్నాయో రాహు, కేతువు, శని గ్రహము జనవరి 1 నుంచి డిసెంబర్ 31 వరకు అవి మారవు. ఒక గురు సంచారము మే ఎండింగ్ నుంచి జూన్లో వాళ్ళకి ఇప్పుడు ధనస్థానంలో వాక్స్థానంలో ఉన్నటువంటి గురువు కర్కాటక రాశిలోకి షిఫ్ట్ అవుతాడు. సో కాబట్టి వీళ్ళు గమనించాల్సింది ఏంటంటే ఈ సంవత్సరంలో వీళ్ళకి యాజ్ అన్ ఎంప్లాయీస్గా వీళ్ళకి అపారమైనటువంటి అవకాశాలు వస్తాయి.
ఓకే.
వండర్ఫుల్ ఆపర్చునిటీస్ వస్తాయి ఫ్రమ్ ఫిబ్రవరి. సో ఆపర్చునిటీస్ వస్తాయి, ట్రావెలింగ్ చేసి బయటకు వెళ్ళి ఉద్యోగాలు చేసే అవకాశాలు వస్తాయి. ఎన్నో సంవత్సరాల దాకా ఎందుకు 2025లో వీళ్ళు కంపెనీలో బాగా పనిచేశారు, కంపెనీ డెవలప్మెంట్ కోసం చాలా కృషి చేశారు, గుర్తింపు రాలేదు అనే ఒక డిసప్పాయింట్మెంట్ వల్ల వీళ్ళు ఒకవేళ 2026లో కంపెనీ మారదలుచుకున్నారంటే మాత్రం ఆగండి,
ఓకే. గుర్తింపు వస్తుంది అంటారా?
ఖచ్చితంగా వస్తుంది.
ఓ.
సో వృషభ రాశి వాళ్ళకి ముఖ్యంగా year of employment, the year of employment అంటే గుర్తింపు, అంటే వీళ్ళు ఎక్కడెక్కడ సంస్థల్లో పనిచేస్తారో ఆ సంస్థ కూడా వీళ్ళు పిల్లర్స్ లాగా అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది.
ఎంప్లాయ్మెంట్. ఓకే.
సో చాలామంది ఏమనుకుంటారంటే వీళ్ళకి ఇప్పుడు లాభస్థానంలో శని ఉన్నాడు కదా, అందులో దశమాధిపతి కూడా అయ్యాడు ఆయన, భాగ్యాధిపతి కూడా అయ్యాడు. సో కాబట్టి వీళ్ళకి ఈసారి అవకాశాలు రావు, డిలే అయిపోతాయి, పోస్ట్ పోన్ అయిపోతాయి. అవి ఏ రంగంలో అయితే ఏ ఏ ఫీల్డ్స్లో అయితే అనేది కూడా మనం అనాలిసిస్ చేయొచ్చు. ముఖ్యంగా వీళ్ళు ఫ్యామిలీ మ్యాటర్స్లో, ముఖ్యంగా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, siblings, family matters, especially the parents and relatives, వీళ్ళ దగ్గర వీళ్ళు ఫైనాన్సెస్ ఒకవేళ తీసుకోవడం కానీ చేస్తే అది ఖచ్చితంగా వాళ్ళకి ఈగో ప్రాబ్లమ్స్కి వెళ్తుంది. The year of ego అని కూడా చెప్పా కదా మీకు. అంటే అప్పటి వరకు మంచిగా బంధువులు, చుట్టాలు, ఫంక్షన్స్కి రావడం, గెట్ టుగెదర్స్, ఇవన్నీ ఒక ఇంటిమేట్ రిలేషన్ ఉంటుంది చూడండి, అవి దెబ్బతినే ఛాన్స్ ఉంటుంది. సో దానికి సొల్యూషన్ ఏంటి వీళ్ళకి?
ఓకే.
<clears throat> Solution ఏంటంటే మీరు సాధ్యమైనంత వరకు ఒకవేళ అప్పు తీసుకోకపోతే తీసుకోవద్దు.
మంచిది.
ఒకవేళ తీసుకున్నారు అంటే మాత్రం మీరు మెల్లమెల్లగా క్లియర్ చేయండి.
ఓకే.
ఎందుకంటే వృషభ రాశి వాళ్ళకి ఎక్కువ సోషలైజేషన్ ఇష్టం ఉండదు. సమాజం, సామాజిక గుర్తింపు ఇటువంటి వాటికి సంబంధించిన విషయాల్లో వీళ్ళకి ఏం ఆర్భాటం ఏమి ఉండదు.
ఓకే.
సమాజం అంటే కేవలం వాళ్ళకి ఒక పర్పస్ అంతే. నేను చాలా సూటిగా చెప్పాలంటే వృషభ రాశి వాళ్ళకి సొసైటీ అంటే ఒక పర్పస్ అంతే. మనం వెళ్ళామా, పని చేసుకున్నామా, వచ్చామా, అంతవరకు. ఉద్యోగమైనా అంతే, వ్యాపారమైనా అంతే. వాళ్ళకి మెయిన్ ప్రయారిటీ ఇచ్చే దీనికి
okay.
family and finances. So వీళ్ళల్లో డిఫాల్ట్ మేడం, వీళ్ళకి డిఫాల్ట్ ఏంటంటే చిన్నప్పటి నుంచి కూడా డబ్బు సంపాదించాలి అనేటువంటి ఒక ప్యాషన్ విపరీతంగా ఉంటుంది. అందుకే చూడండి, అన్ని రాశులలో ఎక్కువగా ఆర్థిక విషయాల్లో అదృష్టమైనటువంటి రాశి అంటే ఇదే చెప్తారు. ఎందుకు చెప్తారంటే వీళ్ళ నర నరాల్లో సంకల్పం ఉంటుంది. ఏంటంటే మనం డబ్బు సంపాదించాలి, ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలి. డబ్బు సంపాదించడం వరకు వీళ్ళకి ఫైన్, కానీ వీళ్ళ డబ్బు సంపాదనలో మళ్ళీ ఒక సైకలాజికల్ వ్యూని తీసుకొస్తారు. ఏంటంటే మనం టాప్ ఉండాలి, మనం 10 మందికి డబ్బులు ఇవ్వాలి, సహాయం చేయాలి, మన కింద 10 మంది ఉండాలి.
ఓకే.
ఆ సెకండ్ డిక్టోరియల్ స్టేజ్కి వెళ్తారు చూడండి, అక్కడే వీళ్ళు దెబ్బతింటారు.
ఓకే.
అదే వీళ్ళకి ఈ సంవత్సరంలో వాళ్ళకి చేదు అనుభవం అవుతుంది. అంటే ఫ్యామిలీ మెంబర్స్ నుంచి వీళ్ళకి రిజెక్షన్ రావడం స్టార్ట్ అవుతుంది. ఎస్పెషల్లీ పేరెంట్స్తో ఆల్రెడీ గొడవలు ఉండి ప్రాపర్టీ విషయాలు ఏమైనా డిస్ప్యూట్స్ ఉంటే మాత్రం ఈ సంవత్సరంలో దాన్ని మీరు పెంచకండి. ఆల్రెడీ కోర్టు కచేరీలు ఉన్నాయి, ఇవన్నీ నడుస్తున్నాయి, ప్రాపర్టీ డిస్క్రిమినేషన్ ఈగోస్ నడుస్తున్నాయంటే మాత్రం మీరు వెయిట్ చేయండి.
ఓకే.
అంటే మీరు కొంచెం వెయిట్ చేయాలి. ఎప్పటి వరకు వెయిట్ చేయాలి వీళ్ళు? జూన్ తర్వాత వచ్చేటువంటి పీరియడ్ వీళ్ళకి టఫ్ ఉంటుంది madam. So February to June వీళ్ళకి మంచి పీరియడ్ ఇది. ఒకవేళ కోర్టు ద్వారా కానీ లీగల్గా వీళ్ళకి ఏమైనా జస్టిఫికేషన్ జరిగేది ఉంటే కూడా this a good time.
Okay.
అయితే వీళ్ళకి వృషభ రాశి వాళ్ళకి ఈ సంవత్సరంలో ఆర్థికంగా వీళ్ళు డెవలప్ అవ్వడానికి వచ్చేటువంటి అవకాశాలన్నింటినీ కూడా వీళ్ళు సద్వినియోగం చేసుకునే క్రమంలో ఒక చిన్న మిస్టేక్ చేయకూడదు. వీళ్ళు సంపాదన, వీళ్ళ సోర్స్ ఆఫ్ ఇన్కమ్, వీళ్ళ ముఖ్యంగా as a business personality, ఇది బిజినెస్ వ్యాపారం చేసే వాళ్ళకి ఇది. సో వీళ్ళకి కంపారిజన్స్, వేరే వాళ్ళతో పోల్చుకోవడం ఒకటి, పోల్చుకోవడం ద్వారా వీళ్ళు వాళ్ళకన్నా ఎక్కువ సంపాదించాలి అనే ఇన్స్పిరేషనల్ థాట్ మంచిదే. కానీ వీళ్ళు వేరే వాళ్ళతోనే కంపేర్ చేసుకున్నప్పుడు వీళ్ళకి తెలియకుండానే ఒక చిన్న పిల్లల మనస్తత్వం ఏమొస్తుందంటే వాళ్ళకన్నా ఎక్కువ సాధించాలి అనేటువంటి ఒక మొండితనం వచ్చేస్తుంది. అంటే they will become stubborn. So ఈ సంవత్సరంలో వాళ్ళు ఏం చేయాలి? What they have to leave the stubbornness. మీరు అన్న చూడండి, మొండిగా అన్నారు చూడండి, ఆ మొండితనం ఎక్కడి నుంచి వస్తుంది వీళ్ళకి అంటే, ఒకటి ఎదుటి వాళ్ళతో పోల్చుకున్నప్పుడు వాళ్ళని వాళ్ళు తక్కువ అనుకున్నప్పుడు అదే వాళ్ళకి మొండితనం కింద మారి అదే మొండి ఆశయం కింద మారుతుంది. అదొకటి. రెండోసారి ఎప్పుడు వీళ్ళు మొండిగా అవుతారంటే వీళ్ళని ఎవరన్నా తప్పు లెక్క పెట్టినా, విమర్శించినా, తక్కువ చేసినా వీళ్ళు చాలా మొండిగా తయారైపోతారు. సో ముఖ్యంగా వీళ్ళు గమనించాల్సింది, వీళ్ళని ఎవరైనా మిస్టేక్ చేసినప్పుడు ఎందుకు వీళ్ళు స్టబర్న్ అయిపోతారు, ఎందుకు డిఫెన్సివ్ మెకానిజం అంటే వీళ్ళ ఆలోచనలు, అభిప్రాయాలు, వీళ్ళ సిద్ధాంతాలు ఉంటాయి కదా మేడం. ఇది వీటిని వీళ్ళు ఎప్పుడు కూడా ప్రశ్నించే సమాజంలోకి తీసుకెళ్ళాలి. కుటుంబ సభ్యులు కావచ్చు, బెస్ట్ ఫ్రెండ్స్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. మీ ఒపీనియన్స్ని మీరు క్రాస్ చెక్ చేసుకునే సమాజంలోకి ఎంటర్ అయినప్పుడు మీ ఒపీనియన్స్ని మీరు మార్చుకొని రిఫార్మ్ చేసుకునే అవకాశం ఉంటుందా లేదా చెప్పండి?
ఉంటది.
అవునా కదా? వీళ్ళు ఏం చేస్తారు? చెయ్యరు. వాళ్ళే దాన్ని కర్త కర్మ క్రియలాగా అన్ని వీళ్ళు దాన్ని మాడిఫై చేసి దాన్ని రకరకాలుగా మార్పులు చేసి బయట ప్రపంచానికి తెలియకుండా ఒక ఇంట్రోవర్ట్ పర్సనాలిటీ లాగా మిగిలిపోతారు వీళ్ళు.
ఓ.
అదే విషయంలో చూడండి, వీళ్ళు ఎవరితోనైనా ఓపెన్గా మాట్లాడి డిస్కస్ చేసుకొని ఒక బెటర్ డెసిషన్ తీసుకుంటే వాళ్ళ ఎక్స్పెక్టేషన్ కన్నా ఎక్కువ రిజల్ట్ వస్తుంది, ఎక్కువ సక్సెస్ అవుతారు, ఎక్కువ ఐడెంటిటీ వస్తుంది, ఎక్కువ పాపులారిటీ వస్తుంది. కానీ వీళ్ళు అది చెయ్యరు.
ఓకే.
సో మీ వాళ్ళే ఐడియా క్రియేట్ చేసుకుంటారు, వాళ్ళు దాన్ని ఎగ్జిక్యూట్ చేస్తారు, ఆ ఫెయిల్యూర్ మేనేజ్మెంట్ వాళ్ళే చేసుకుంటారు.
వాళ్ళలో వాళ్ళే మదన పడిపోతుంటారు.
సో అవుట్ సోర్సింగ్, బయట ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ని వీళ్ళు తీసుకోరు.
ఓ.
సో ఈ ఇయర్ వీళ్ళకి ఏం సలహా, వీళ్ళ ఇయర్కి ఏం చెప్తుందంటే first of all they should learn to say no.
Okay.
అనవసరమైన సలహాలు, అనవసరమైనటువంటి సహాయ సహకారాలు, అనవసరమైనటువంటి గుర్తింపుకి ఫస్ట్ మీరు నో చెప్పండి. రెండవది ఏంటి, మీరు ఎంత ఎంత కాదనుకున్నా కానీ ఈ సంవత్సరంలో మీకు more than 6 to 7 months వీళ్ళకి మోస్ట్ ఫేవరబుల్ డ్యూరేషన్ ఆల్రెడీ చెప్పాను.
సూపర్.
సో వీళ్ళు దేనికి భయపడుతున్నారు అనుకుంటే they should be very fearless, they should be fearless, they should be selfish. ఇది ఈ ట్యాగ్ లైన్ వీళ్ళకి సెట్ అవుతుంది. ఎందుకంటే వీళ్ళు భయపడ్డారా ఈ సంవత్సరంలో మంచి మంచి అవకాశాల మీద వీళ్ళు పట్టు సాధించడంలో వీళ్ళు పట్టు కోల్పోతారు.
ఓకే.
రెండోది ఏంటి, బీయింగ్ సెల్ఫిష్. సో ఈ సెల్ఫిష్నెస్ అన్నది కూడా వీళ్ళు డెవలప్ చేసుకుంటే సో వీళ్ళకి ఇదే సంవత్సరం ప్రతికూలంగా ఉన్నటువంటి చెప్పండి మీకు జూన్ నుంచి వాళ్ళకి జూలై ఆగస్ట్ ఈ 2 monthsలో కూడా వీళ్ళు అండర్ ఎస్టిమేట్ చేయకూడదు. వీళ్ళకి విపరీతమైన ధన నష్టం వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. So they have to be fearless and they have to be selfish during this time.
ఈ సెల్ఫిష్‌నెస్ అనేది ఏ అంశంలో, ఏ విషయాలు ఉండాలంటారు యాక్చువల్లీ? మామూలుగానే మనం వృషభ రాశి వాళ్ళు మొండిగా వ్యవహరిస్తారు. అంటే ఫియర్‌లెస్ గానే ఉంటారు వాళ్ళు అని అనుకుంటుంటాము. మరి ఈ సెల్ఫిష్‌నెస్ అన్నది ఏ విషయంలో ఉంటే బావుంటుందంటారు?
హర్షిని గారు, ఒక్క స్టేట్మెంట్ మీరు మార్చుకోండి. వృషభ రాశి వాళ్ళు ఫియర్లెస్ అన్నారు. నో, మోస్ట్ ఫియర్ఫుల్ పీపుల్ వాళ్ళే.
కాదా?
మొండిగా ఉండడం వేరు, ఆవేశం వచ్చినప్పుడు అరవడం వేరు, ఎదురుదాడికి తిరగడం వేరు.
ఓకే.
కానీ కరేజ్, ఇప్పుడు చూడండి, ఒక వృషభ రాశి వాళ్ళకు చిన్న సలహా ఇస్తాను. ఒక పెద్ద సముద్రాన్ని వీళ్ళు వాళ్ళ సొంత టెక్నాలజీతో దాన్ని పెట్రోల్ లాగా తయారు చేస్తారు.
హుహు.
తయారు చేసి ఒక ప్రాజెక్ట్ చేస్తారు. ఇంకా అది మార్కెట్లోకి వచ్చి ఎగ్జిక్యూట్ అయిపోతుంది అనమాట. వీళ్ళు ఫైల్ మీద సంతకం పెడితే ఆ సంతకం పెట్టరు.
ఓకే. ఏ?
అదే చెప్పా కదా, అదే ఎందుకు బెటర్, ఎందుకు బెటర్?
ఓకే. అంత కష్టపడి అంత ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి అదే కదా!
అది మీరు చెప్పండి, అది జర్నలిస్ట్ చెప్పండి. మీరు అంతా రెడీ చేశారు, అంతా రెడీ చేసి టేబుల్ మీద పెట్టి సంతకం పెడితే నెక్స్ట్ డే నుంచి సముద్రంలో నీళ్ళన్నీ పెట్రోల్ కింద వాడేస్తారు.
అయిపోతది ఇంకా. ఎక్కడో ఉంటారు వాళ్ళు.
అవును, ఎందుకు బెటర్?
కానీ లాస్ట్ మినిట్‌లో సంతకం పెట్టరా?
అది hesitation, the fear of being criticized.
ఎందుకు? So
వీళ్ళు భయపడేది దేనికంటే నన్ను విమర్శిస్తారు, వీళ్ళు విమర్శల్ని ఎదుర్కోలేరు madam.
okay.
Got my point?
Yes. Exactly. వాళ్ళు కష్టపడి పని చేస్తారు.
వీళ్ళు
పక్క వాళ్ళ పని కూడా చేస్తారు. ఎవరైనా చెప్తే నో అనరు.
నిజాయితీగా ఉంటారు, నిజాయితీగా ఉంటారు,
నిజాయితీగా ఉంటారు. అంతా చేస్తున్నారు. కానీ వాళ్ళని వాళ్ళు ప్రమోట్ చేసుకోరు. విమర్శలు ఎవరైనా చెప్తే తీసుకోలేరు.
విమర్శ తీసుకోరు, భయపడతారు విమర్శకి. పోనీ విమర్శించడంని కూడా వీళ్ళు తప్పు పట్టడం అట్లా చేయరు, కానీ ఆ విమర్శని హ్యాండిల్ చేయడం అంటే వీళ్ళు ఒక ఊహా ప్రపంచంలో ఉంటారు మేడం, బయట ప్రపంచంతో కలవరు.
హ్మ్. ఓకే.
అందుకే చూడండి వీళ్ళకి ఎక్కువగా స్నేహితులు ఉండరు. ఆ స్కూల్ నుంచి ఉన్న ఫ్రెండ్సే 60 ఏళ్ళ వరకు వాళ్ళే ఉంటారు, వాళ్ళే తిట్టుకుంటుంటారు, వాళ్ళే అలుగుతారు, వాళ్ళు మళ్ళీ వాళ్ళే గిఫ్ట్లు ఇచ్చుకుంటారు, వాళ్ళే ఫంక్షన్కి వస్తారు తప్ప.
<chuckles> నిజమా సార్?
మీరు చూడండి వృషభ రాశి వాడికి నరకం ఏంటి తెలుసా అండి?
<laughs> హ్మ్.
ఒక కొత్త ప్లేస్కి తీసుకెళ్ళి గ్రూప్లో వదిలేసి మాట్లాడమంటే అంతకంటే పెద్ద నరకం ఉండదు.
హ్మ్. <laughs>
వాళ్ళని స్టేజ్ మీద ఎక్కి మాట్లాడమనండి నరకం ఉండదు. అదే మీరు స్టేజ్ మీదకి ఎక్కి ఆల్రెడీ ఒక పుస్తకంలో ఉన్నది చెప్పమనండి, ఒక శ్లోకము తాత్పర్యమో లేకపోతే ఇంకేదైనా వాళ్ళు స్క్రిప్టెడ్ అంటే Literature related అంటే వాళ్ళు చెప్తారు.
ఆ! హ్మ్. హ్మ్. okay. ఓకే. ఓకే.
కానీ మీరు 10 మందిలోకి వెళ్ళి మిమ్మల్ని మీరు అడ్రస్ చేసుకోవాలి, మిమ్మల్ని మీరు ఎగ్జిక్యూట్ చేసుకోవాలంటే మాత్రం ఇక వాళ్ళకి అంతకంటే పెద్ద నరకం ఇంకోటి ఉండదు, కావాలంటే అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
వావ్!
సో వీళ్ళు భయపడతారు మేడం ఎక్కువగా.
అబ్బో!
The fear of being rejected, the fear of insult, the fear of demotivation, ఇది వీళ్ళు నేర్చుకోవాలి madam.
okay. హ్మ్. హుహు. okay.
They should learn to be fearless. And second point ఏంటి వీళ్ళకి, they should be selfish.
okay. హ్మ్.
అంటే వీళ్ళకి వృషభ రాశి వాళ్ళకి కొంత స్వార్థము ఇవన్నీ ఉంటాయని ఉంటుంది అనమాట. సో వీళ్ళు దేనికి భయపడతారో చెప్పాను కదా, ఆ fear of failure, the fear of demoralization, fear of criticism or fear of being neglected.
హ్మ్.
So వీటిని వీళ్ళు ఈ 2026లో పక్కన పెట్టి, వీళ్ళు నార్మల్గానే పని రాక్షసులు అని చెప్పా కదా, వీళ్ళు ఒక పని ఇస్తే చాలు వీళ్ళు ఆ పనిలో ఎంత ఇన్వాల్వ్ అయిపోతారంటే, జనరల్గా టీమ్ సపోర్ట్తో అందరు బాగా చేస్తారు అవునా, వీళ్ళు ఒక్కళ్ళుగా ఉన్నప్పుడు 10 మంది చేసే పని వీళ్ళు ఒక్కళ్ళు చేసేస్తారు.
హ్మ్. హ్మ్. అబ్బో!
సో ఈ సంవత్సరంలో they should focus more on their work than trying to impress people, trying to create more importance in family or in siblings or else in working place.
okay. హ్మ్.
So ఎక్కువ వర్క్ మీద, సింగిల్ టాస్క్ మీద ఫోకస్ చేసి, అవసరమైతే మీరు పనిచేసే సంస్థలో మీకు సంబంధించిన టెక్నాలజికల్ బ్యాక్గ్రౌండ్లో కొత్త కోర్స్ ఏమైనా నేర్చుకోండి,
హ్మ్.
ఇంకా అడ్వాన్స్ టెక్నాలజీ ఏదైనా నేర్చుకోండి తప్ప మనకి 2025లో ప్రమోషన్ రాలేదు, మనకి ఆన్సైట్ రాలేదు, ఇంకా వేరే వేరే అన్నీ మనకు ఇన్సెంటివ్స్ ఆగిపోయినాయి అని చెప్పి మీరు 2026లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రిస్క్ తీసుకొని ఉద్యోగాలు మానేసి ఇంకో కంపెనీలకు వెళ్ళకండి. వీటి వెనక కారణం కూడా ఏంటంటే the fear of losing their image. వాళ్ళు క్రియేట్ చేసుకున్న ఇమేజ్ ఉంటుంది చూడండి, ఆ ఇమేజ్కి భయం. So they should be fearless. They get everything.
Okay.
They get everything at end. They should be patient, tolerant. Selfish. Selfishness అనగానే నేను నాది అనే స్వార్థానికి డిఫరెంట్గా ఒక మీనింగ్ ఉంటుంది. You are being with yourself. వీళ్ళకు గొప్ప లక్షణం ఏంటంటే వీళ్ళు ఎప్పుడు వీళ్ళ సెల్ఫ్తోనే ఉంటారు. వీళ్ళు చూడండి, వీళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ని పేరెంట్స్ని పక్కన పెడితే వీళ్ళు వీళ్ళలో వీళ్ళు ఉంటారు ఎప్పుడు.
ఓకే.
అదేముందండి అంటే వీళ్ళు ఎప్పుడు ఒక మెడిటేటివ్ స్టేట్లో ఉంటారు వీళ్ళు. అంటే వాళ్ళలో వాళ్ళు ఉండి వాళ్ళు ప్రపంచాన్ని ఒక శ్రోతలాగా చూస్తారు కదా, ప్రపంచాన్ని ఒక శ్రోతలాగా చూస్తారు. ఒక యూనివర్సిటీ ప్రొఫెసర్ స్టూడెంట్స్ ఎట్లా అబ్జర్వ్ చేస్తాడు చెప్పేటప్పుడు, క్లాస్ చెప్పేటప్పుడు, ఒక సైకాలజిస్ట్ ఒక పేషెంట్ని కానీ క్లయింట్ని కానీ ఎట్లా అబ్జర్వ్ చేస్తారో అట్లా ప్రపంచాన్ని అబ్జర్వ్ చేస్తారు తప్ప ప్రపంచంతో ఎట్టి పరిస్థితుల్లో ప్రపంచం ఫోర్స్ చేసినట్టు, ఒక సందర్భం వాళ్ళని లాగినట్టు, వాళ్ళ పరిస్థితుల్ని అన్నింటిని పక్కన పెట్టేసి వెళ్ళిపోయే టైప్ అయితే వీళ్ళు అసలు కాదు.
మింగిల్ అవరు.
So they are already with being with their self. Self is something your meditative process. అది అంటే మీలో మీరున్నట్టు.
ఓకే.
ఈ యొక్క సెల్ఫిష్నెస్ని నేను ఎందుకు చెప్తున్నాను ఇయర్ అంటే, వీళ్ళు ఈ సంవత్సరంలో అన్సర్టనిటీస్ అన్నీ కూడా ఫ్యామిలీకి రిలేటెడే ఉంటాయి. More related to the family and siblings. So వీళ్ళు అనవసరంగా వీళ్ళు వాళ్ళ కోసం వీళ్ళు త్యాగం చేసి లేనిపోనివన్నీ నెత్తినేసుకొని భరించి కుటుంబ సభ్యుల్ని 100 సార్లు క్షమిస్తారు వీళ్ళు. వాళ్ళు ఎన్ని వెధవ పనులు చేసినా ఎట్లా ఉన్నా తిడతారు, అవసరమైతే ఒక లాగడు కొడతారు, కానీ వాళ్ళని వదులుకోలేరు.
ఓ.
ఈ సంవత్సరం మీరు ఏం చేయాలి? వదిలేయండి, you drop down. లేదు నేను వదలలేను, ఇన్ని సంవత్సరాల నుంచి ఉంది కదా, నేను మన వదిలేయమన్నది ఏంటి, వాళ్ళని పూర్తిగా కట్ చేయమని కాదు కదా, ఎమోషనల్గా డిస్కనెక్ట్ అవ్వండి. ఎమోషనల్గా మీరు ఎక్కడికి వెళ్ళాలి? మీరు చేసే పని మీలోకి వెళ్ళాలి.
Okay.
So you become more emotional to work better or work for the welfare or work for the company or you are into whichever the business you are into. So than working for deliberate relations, deliberate relations, than working for deliberate relations. వీళ్ళకు సంతృప్తినిచ్చేది ఏంటి ఈ సంవత్సరంలో? వాళ్ళ లైఫ్లో పర్సనల్ సాటిస్ఫాక్షన్కి employment and business.
Okay.
So దీని మీద వీళ్ళు ఎక్కువగా ఫోకస్ చేయండి, ట్రావెలింగ్ చేయండి. Okay, travelling, even travelling to hill stations, holy places. Main వీళ్ళు హోలీ ప్లేసెస్ వాటికి వెళ్తే మాత్రం hill stations I definitely suggest.
Okay.
Holy places అంటే మీకు రకరకాల ప్లేసెస్ ఉంటాయి, బట్ హిల్ స్టేషన్.
అవును.
సో వీళ్ళకి travelling, hill stations, holy places are highly advised.
Okay.
So వీళ్ళకి ఈ ట్రావెలింగ్ వల్ల ఏమవుతుందంటే వీళ్ళ దృక్పథం, ఆలోచన ఇంకా చాలా విశాలవంతం అవుతుంది. They will become more broader.
సో లేదనుకుంటారా, నేను ఇలానే ఉంటాను, నేను ఎఫర్ట్ చేయను ఈ సంవత్సరం అనుకుంటే మాత్రం, ఈ సంవత్సరం చెప్పా కదా 2026 ముఖ్యంగా postponement, laziness, procrastination or else delay వీళ్ళకి మాత్రం ఈసారి చుక్కా చూపిస్తుంది ఈ సంవత్సరం. అంత టఫ్ ఉంటుంది వీళ్ళకి. సో కాబట్టి నా సూచన కూడా ఏంటంటే, you be with yourself, you are already being with yourself వృషభ రాశి వాళ్ళు. సో కాబట్టి మీరు చేసే పనిని ఎక్కువగా డివైన్గా భావించండి. Don't try to search the divinity outside, just search the divine within yourself, because you are always there with yourself. So ఈ being with yourself itself is selfishness, అంతే తప్ప నేను నాది నా స్వార్థం అన్నది మీనింగ్ కాదు. ఇది కొంచెం హయ్యర్ లెవెల్కి వెళ్ళి వాళ్ళు కనుక అర్థం చేసుకుంటే ఈ సంవత్సరంలో వాళ్ళకి ప్రతికూలంగా ఉన్న మాసాలు కూడా వీళ్ళకి అనుకూలంగా మారుతాయి.
వావ్, సూపర్ సూపర్. చాలా యూస్ఫుల్ విషయాలు చెప్పారండి వృషభ రాశి వారికి. Thank you very much.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులందరికీ హిట్ టీవీ ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది